Praise the Lord. ఈరోజు వాక్యాంశము తీతు పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం. నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారం నీవు లోపముగా ఉన్న వాటిని దిద్ది నేను క్రేతులో నిన్ను విడిచి వచ్చి తిని. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఇక్కడ క్రేతు అనేది గ్రీసు దేశానికి దక్షిణం వైపు మధ్యధరా సముద్రంలోని ఒక పెద్ద ద్వీపం. అయితే పౌలు తీతుకు ఏం చెప్తున్నాడంటే, ఆ క్రేతు పట్టణంలో లోపాలను సరిదిద్ది ఇంకా అక్కడ క్రీస్తు సంఘంలో ప్రతి పట్టణంలోనూ పెద్దల్ని నియమించమని తీతుకు అపొస్తలుడైన పౌలు ఆజ్ఞ ఇస్తున్నాడు. మరి అక్కడ అంతేకాకుండా 5వ వచనంలో నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారం లోపముగా ఉన్న వాటిని సరిదిద్దు అంటున్నాడు. ఇంకా నేను క్రేతులో నిన్ను విడిచి వచ్చి తిని, ఇందు నిమిత్తమే నేను నిన్ను అక్కడ విడిచి వచ్చానని కూడా పౌలు చెప్తూ ఉన్నాడు. అనగా తీతు పౌలు ఇచ్చిన ఆజ్ఞను ఖచ్చితంగా నెరవేర్చాలన్నమాట. పౌలు ఇక్కడ ఆజ్ఞిస్తున్నాడు. మరి ఈరోజు మిత్రమా, నీ పరిస్థితి ఏంటి? పౌలు ఇచ్చిన ఆజ్ఞను తీతు అక్కడ నెరవేర్చాలి. మరి నెరవేర్చినట్లుగా చూస్తున్నాం వాక్యం. మరి ఈరోజు ప్రభు ఇచ్చిన ఆజ్ఞని నీవు నెరవేరుస్తున్నావా? ప్రభు నీతో చెప్పిన మాట నువ్వు వింటున్నావా? అంతేకాకుండా మరి దైవజనుడి మాట వినే వ్యక్తిగా కూడా నీవు ఉండాలి. ఇక్కడ అపొస్తలుడైన పౌలు దైవజనుడు, మరి ఆయన చెప్తుంటే తీతు విన్నట్టుగా మనం గమనిస్తున్నాం. కాబట్టి నీవు కూడా ఈరోజు నీ దైవజనుడి మాట వినేవాడిగా ఉండాలి. అంతేకాదు, నీకు ఒక ఆజ్ఞ ఇస్తే నీవు దేవుని ఆలోచన ప్రకారం దైవజనుడు నీకు ఒక ఆజ్ఞ ఇస్తే నువ్వు చేయగలగాలి, లోబడగలగాలి, మాట వినగలగాలి. ఎక్కడైనా లోపాలు సరిదించాల్సిన పరిస్థితి ఒకవేళ ఉంటే సరిచేసుకోవాలి. ఏ లోపం ఉన్నా నాకెందుకులే అని తప్పుకోకుండా ఖచ్చితంగా నువ్వు లోపాలుంటే సరిచేసుకోవాల్సిన వ్యక్తిగా ఉన్నావు. మరి ఆజ్ఞ అతిక్రమే పాపం అవుతుంది. కాబట్టి ఈరోజు నీ పరిస్థితి ఏంటో ఆలోచించు. మరి జాగ్రత్తగా ఉండాలి నీ ఆత్మీయ స్థితి కట్టుకుంటూ. అలాగే ఇతరుల జీవితాల్లో కూడా ఏదైనా లోపాలు ఉంటే కనుక గమనిస్తూ ఉండాలి. వాళ్ళ ఆత్మీయ స్థితి కూడా మరి మెరుగయ్యేదాకా నువ్వు వారి కోసం పనిచేస్తూ ఉండాలి. దైవ సేవకుని మాట నువ్వు వింటూ ఉండాలి. మరి దైవ సేవకునికి సహకరించే వ్యక్తిగా నీవు ఉండాలి. ఆ విధంగా నువ్వు ఉంటే కనుక ప్రభు నీకు సహాయం చేస్తారు. నా ఆత్మీయ జీవితం బాగుందిలే, నేను ఇలా ఉన్నానులే అని నువ్వు ఎంత మాత్రం కూడా అనుకోవడానికి వీల్లేదు. మరి ఆత్మీయ జీవితంలో మరి ఇంకా ఎదగాలి. ఇతరుల విషయాల్లో కూడా నువ్వు మరి ఆ విధంగా ఇతరుల గురించి ఆలోచించాలి. పరలోకం చేరే భక్తి నువ్వు చేయాలని చెప్పి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఎలాగైతే పౌలు ఆజ్ఞను తీతు నెరవేర్చాడు, నీవు కూడా ప్రభు ఇచ్చిన ప్రతి ఆజ్ఞను నెరవేర్చుదువుగాక. ఆమేన్.